ఎమ్మెల్యే సంజీవయ్య జగన్మోహన్ రెడ్డి మీదే కేసులు వేయించాడు. కాంట్రాక్టర్లో కేసులు వేసినట్టే కదా, నిజమే కదా? సో ఆ విధంగా దరిద్రమైన పరిపాలన వాళ్ళ కార్యకర్తల నాయకులే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీదే కేసులు వేశారు. మాకు బిల్లులు రావట్లేదు నాయన, మేము అప్పుల పాలైపోయాం, మేము రోడ్ల మీద పడిపోయాం, మేము ఈరోజు తాలిబొట్లు, మా భార్య తాలిబొట్లు తెంచుకునే పరిస్థితికి ఏర్పడిపోయిందని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అప్పుడు కాంట్రాక్టర్లకు ఆపేసిన అప్పులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ బిల్లులు కూడా ముందు వాళ్ళ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఈ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నా ప్రజలే, నేనే వాళ్ళందరికీ ముఖ్యమంత్రి, కనీసం లాస్ట్కి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయనే ముఖ్యమంత్రి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. మరి అదేవిధంగా సంజీవయ్య గారు కూడా గుర్తించాలి. ముఖ్యంగా సంజీవన్న నువ్వు గుర్తించాలి బాగా, నువ్వు గుర్తించట్లే ఈ మధ్య. మరి ఇటీవల మా గంగాప్రసాద్ అని లేడు ఉంటే ఇంకొకరు బాగుంటుంది. విధంగా మీరు ప్రవర్తించారు కాబట్టి మహిళలందరూ కూడా మిమ్మల్ని పాతాళం దొక్కేశారు. మా అరుంధతి నిన్ను 92,000 దొక్కింది కిందకి. లక్ష మెజార్టీ నీ పక్కన ఉండే భజన పరులంతా కూడా నువ్వు ఎప్పుడు మీటింగ్ పోయినా నీ వెనక నుంచి లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ, లక్ష పోయింది కిందకి, పైకి రాలాది. సరేనా? అది నీ పరిస్థితి. మరి ఇసుకెత్తేస్తున్నారు, మట్టెత్తేస్తున్నారు అని మాట్లాడుతున్నావు నువ్వు. మీరు మిగిలిస్తే కదా మేము ఎత్తేదానికి. ఆడొక టిడ్కో ఇళ్ళ కాడ కనీసం 10 కోట్ల రూపాయలు ఇసుకొనింది. సూళ్ళూరుపేట నాయకుడు వచ్చి ఎత్తేసాడు, దాన్ని నువ్వే సపోర్ట్ చేస్తుంది. ఆడున్న కమ్ము ఎత్తేస్తుంది, ఆడున్న సిమెంట్ ఎత్తేస్తుంది. సరేనా? మరి అక్కడి నుంచి ఆడ పక్కనే సిరసనపేట కొండ, ఆడ ఒక పశుపతి ఉన్నాడు. ఆ పశుపతి కాడ నుంచి ఆ కొండ ఎత్తిచ్చేస్తుంది. దాని అమ్మ దేవుడు లాస్ట్ ఆ దెబ్బకి ఆ కొండ ఎత్తేసిన తర్వాత నాయుడుపేట చుట్టుపక్కల 12 కిలోమీటర్లు భూకంపం కూడా వచ్చేసింది నీ దెబ్బకి, మీ నాయకుల వైసీపీ నాయకులు చేసిన పనికి. ఇవన్నీ నువ్వు మర్చిపోయి ఒరే కనీసం లాస్ట్కి ఏట్లా ఇసుకెత్తే ఎద్దుల బండ్లు అడుగు కూడా 30 రూపాయలు వసూలు చేస్తున్నావు కదా నువ్వు. ఈ రోడ్డుకి కూడా మీ పరిపాలన మీ పాలక వర్గం వసూలు చేస్తుంది కదా. ఏట్లో ఇసుకెత్తే ఎద్దుల బండ్లకు కూడా మీరే కదా ఆ పథకాన్ని ప్రవేశపెట్టారు, 30 రూపాయలు కట్టాలని చెప్పా. ఎద్దుల బండి కాడ కూడా 30 రూపాయలు ఇప్పటికి మీ పాలక వర్గమే తీసుకుంటుంటే ఆ డబ్బులు, దానికి లెక్కలే పక్కలే. కనీసం ఎద్దుల బండోడు కాడ కూడా వదల్లా నువ్వు. మరేంది? ఇంకా మా బిడ్డాడు చెప్పాడు ఏదో కరోనా టైంలో ఎంత వసూలు చేసావు భగవంతుడికి ఎరిగా. నువ్వు ఆ వాటా లేదంటే ఆ పశుపతికి నిన్ను నెల్లూరులో నిన్ను ఆడుకున్నాడు తెలుసా, వాటా లేదనే. ఇవన్నీ కూడా ఉన్నాయి. నువ్వు ఒకరి పక్క ఏళ్ళు పెట్టి చూపించేటప్పుడు నీ పక్క 4 ఏళ్ళు ఉంటాయి, జాగ్రత్త. ఎట్టంటే ఆడ మాట్లాడితే ఎట్ట.
అంబేద్కర్ రాజ్యాంగం గారి గురించి మాట్లాడుతాను. అంబేద్కర్ రాజ్యాంగం గురించి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టేసి రాజారెడ్డి రాజ్యాంగం తీసుకుని వచ్చాడు. డాక్టర్ సుధాకర్ మాస్క్ లేదయ్యా అంటే ఆయన అస్సాం. మరి నువ్వు గుంటకాడ నాకు మాధవ వచ్చి పండుగ వెళ్ళిపోయావు 2014. ఇది ఆ రోజు కష్టం చేసింది నెలవల సుబ్రహ్మణ్యం గారు. మాలాంటి నాయకులంతా ఆ పార్టీలో తీసుకుని వచ్చేసి జెండా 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 పెంచుకుంటా పోయాడు నియోజకవర్గం మొత్తం. కానీ ఎక్కడ కూడా ఆయన నమ్మక ద్రోహం చేయలేదు పార్టీకి. కానీ ఆయనకు ద్రోహం చేసింది పార్టీ, ఇలాంటి గుంటకాడి నక్కలను పెట్టుకొని. అయినా కూడా మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆయన పార్టీకి ఆయన మనసు బాధ కలిగి ఆయన పక్కకు రావడం జరిగింది. ఆయన పక్కకు వచ్చాడు కాబట్టి నువ్వు 2014లో ఎమ్మెల్యే అయ్యావు. మళ్ళీ అధికార పార్టీ అధికారంలో కూడా ఇంకోసారి ఎమ్మెల్యే అయ్యావు. నేను అడుగుతున్నాను సంజీవయ్య గారు సూటిగా మిమ్మల్ని, మీరు గడప గడప అని తిరిగారు, కనీసం ప్రజలు ఒక పోలైనా ఏపీయగలిగేవా నువ్వు? గడప గడప మా ప్రభుత్వం అని ప్రజలు అయ్యా మా ఇంటికి మాకు పోల్ లేదయ్యా, ఇక్కడ పోల్ వేయండి అంటే నేను వెనక తిరిగా. నీకు ఎన్నో సందర్భాలు చెప్పా, అయ్యా ఆడ పోల్ వేయమంటున్నారు, అయ్యా ఆ పోలు మనం రాసుకున్నాం, ఆ పోల్ అయినా వేయించాయంటే ఆ పోలు కూడా వేయించలేదు నువ్వు నియోజకవర్గంలో. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఈ మధ్య వైఎస్ఆర్ జయంతి సందర్భంగా అనుకుంటా, జయంతి చేసుకున్నాడు, జయంతి గురించి మాట్లాడాలి కానీ రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడతావా నువ్వు? నాకు అర్థం కావట్లేదు. పిల్లకాక లోకేష్ గారా? నువ్వు వచ్చి ఆ ఆఫ్రికా కాకి, ఆఫ్రికా నుంచి వచ్చిన కాకి నువ్వు కదా. ముందు నీ పక్కన ఉండే చిల్లర, కొంతమంది చిల్లర కాకులు ఉన్నారు. నువ్వు నీ పక్కన కొంతమంది చిల్లర కాకులు ఉన్నారు. ఆ కాకుల గురించి చూసుకో, నిన్ను ఎప్పుడెప్పుడు పరుస్తామని ఆల్రెడీ మొన్న పొడిచారు, మళ్ళీ ఇప్పుడు పరుస్తారు. మరి నువ్వు నెలవల విజయశ్రీ గారిని చిలక పలుకులు పలకబాకంటావా? ఏమనింది ఆమె? ఒక మహిళ ఎమ్మెల్యే గురించి తప్పుగా మాట్లాడాడు. అయ్యా నువ్వు కూడా ఇద్దరు ఒక తండ్రివే, ఆ స్థానం ఆలోచించి నువ్వు కూడా దాన్ని ఖండించండి అని చెప్పాను. ఇంకేమైనా తప్పుగా ఏమైనా మాట్లాడారా? నువ్వేమంటావు మీడియాలో? ఎమ్మెల్యే మహిళ అయితే వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా మాట్లాడొచ్చంట. మరి ఇంకొక ఎమ్మెల్యే ఆమె గురించి ఎన్నైనా వ్యక్తిగత విషయాలు మాట్లాడొచ్చంట. అది న్యాయమయ్యా? ఈరోజు రాష్ట్ర మహిళలు అందరూ పాతాళానికి తొక్కారు మిమ్మల్ని. దేనికి తెలుసా? మీరు ఆ తల్లి చంద్రబాబు నాయుడు గారి భార్య, లోకేష్ గారి అమ్మ, ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ అమ్మ, ఆ తల్లిని నిండు అసెంబ్లీలో అవమానించారు కాబట్టి మిమ్మల్ని మహిళలంతా పాతాళం కేసి తొక్కేశారు. ఇది గమనించట్లా మీరు. మీరు మహిళల్ని గౌరవించరు కాబట్టి, మీడియా వాళ్ళు మీరు వీడియోలు తీయాలి, ఆయన పంపించాలి. 10 సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు, నీ వెనకనే తిరుగుతున్నా నేను కూడా 10 సంవత్సరాల నుంచి. ఆ ఎమ్మెల్యే అయ్యేదానికి నువ్వు ఏ విధంగా అయ్యావు ఎమ్మెల్యే అది అందరికీ తెలుసు. దుక్కి దున్నింది ఒకడు, నారు పోసింది ఒకడు. నువ్వు విజయశ్రీ తల్లి చెల్లి గురించి మాట్లాడతావు, చిలక పలుకులని. నీ పలుకులు చాలా ఉన్నాయి, రోజా పూల తోటలు, మల్లె పూల తోటలు. ఈ రాజ్యాంగం ఆడ కూర్చొని నువ్వేదో సంజీవయ్య రాజ్యాంగం రాసినట్టున్నావు, జాగ్రత్త. మళ్ళీ అన్నీ కూడా బయట వస్తాయి. నువ్వు మా సోదరి గురించి ఏమన్నా మాట్లాడితే ఎక్కడ కూడా మా సోదరి అనవసరమైన మాటలు మాట్లాడదు. అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు కూడా అనవసరమైన మాటలు మాట్లాడరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నెలవల సుబ్రహ్మణ్యం గారిని ఎంత కించపరిచి మాట్లాడావో నాకు తెలుసు, పబ్లిక్కి తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఆయన మనసులో పెట్టుకొని ఏ పొద్దు కూడా మిమ్మల్ని అడిగింది లేదు. ఆయన మానవత్వ ధర్మం అది. ఆయన మానవత్వ ధర్మం అలా ఉంది కాబట్టే నీ చిల్లర కాకుల వ్యవహారం నీ పక్కన జరుగుతుంది, గుర్తుపెట్టుకో. షట్టర్ వేసినావు ఇక్కడ, లేపితే ఆ చిల్లర కాకులు కూడా ఉండరు, నువ్వు ఒక్కడే, ఇది గుర్తుపెట్టుకో, సరేనా? అనవసరమైన మాటలు మాట్లాడి మళ్ళీ కూడా పాతాళంలోకి వెళ్ళిపోబాక, జాగ్రత్త. మళ్ళీ మాట్లాడతా నీతో ఇంకా కొన్ని ఉన్నాయి, సరేనా? మా భారతీయులు, నీకు ఒక విషయం తెలుసా? పాకిస్తాన్ వాళ్ళు తీవ్రవాదులు వచ్చి మా భారతీయుల మహిళల తాళిబొట్లు తెంచారని చెప్పి వాళ్ళ భర్తలను చంపి తాళిబొట్లు చంపారు. ఇద్దరు మహిళలు పోయి వాళ్ళ అణుస్థావరాన్ని, పాకిస్తాన్ పోయి అణుస్థావరాన్ని ధ్వంసం చేశారు. అంత గొప్ప మహిళలు భారతీయులు, గుర్తుపెట్టుకో. మహిళల్ని ఏమైనా అంటే ప్రతి ఒక్క మహిళ ఒకటై ఒకటై ఒకటైపోతారు. మీ తొక్క తీసి నార పెరగతారు, గుర్తుపెట్టుకో సంజీవయ్య, జాగ్రత్త. మహిళల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎమ్మెల్యే విజయశ్రీ గారు నిన్ను గౌరవంగా మాట్లాడింది, ఇది గుర్తుపెట్టుకో. చాలా బాగా నా వీడియో మొత్తం విను, తర్వాత నీ తూతు తూతాయిలతో ఏమైనా ఇప్పించే పని రెడీ, సరేనా? ఓకే, జాగ్రత్త. ఢిల్లీకి వెన్నుపోటు.
మరి ఇన్ని పోట్లు పొడిచేస్తున్నారు మీరు. వాళ్ళ అమ్మకి తలపోటు, లాస్ట్కి వాళ్ళ అమ్మని కూడా గౌరవ అధ్యక్షురాల నుంచి కూడా దించేశారు, మళ్ళీ ఆడెత్తుకుని వెళ్ళిపోతారా అని చెప్పి. మీరు ఈ విధంగా మహిళల్ని అగౌరవపరుస్తున్నారు కాబట్టి మీ బాధ భరించలేక జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి మిస్ ఇచ్చేశారు జనాలు. అక్కడి నుంచి జనాలకి, రాష్ట్రానికి నరకం చూపించారు మిమ్మల్ని. నాయనా, మీతో పెట్టుకుంటే ఈ రాష్ట్రం బాగుపడదు అని చెప్పి పాతాళంగా తొక్కేసారు. మాట్లాడుకుంటే ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు. మా సోదర అక్కలంతా కూడా గబాన్ మాట్లాడిన పోయేటట్టున్నారు అనుకుంటారు.